హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. మరి సరికొత్త రెసిపీ చూసే ముందు అయితే ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. పల్లీలతో అలానే గోధుమ పిండితో అయితే సరికొత్తగా చాలా ఈజీగా సింపుల్గా హెల్తీగా అయితే చేసుకోండి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మనమైతే 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలను అయితే తీసుకున్నాను. ఒక ఎలక్కాయ, 2 లవంగాలు, ఒక 4 మిరియాలు అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న వీటిని పెనం కొద్దిగా హీట్ అయిన తర్వాత వీటిని అయితే దోరగా అయితే వేయించుకోవాలి. ఇందులోకి మీరు జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసి దోరగా అయితే వేయించుకోవాలి. వేయించుకున్న వీటిని అయితే తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు దాకా అయితే పల్లీలను అయితే దోరగా వేయించుకోవాలండి. ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే ఎక్కువ పల్లీలను అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఇద్దరు ముగ్గురికి సరిపడా చేస్తున్నా కాబట్టి ఒక కప్పు పల్లీలను అయితే తీసుకున్నాను. అలానే వీటిని మంట సిమ్లో ఉంచుకొని అయితే చక్కగా వేయించుకోవాలండి. పల్లీలు చక్కగా వేయించుకున్నట్లయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూడండి, వీడియోలో చేస్తున్న విధంగా పల్లీలను అయితే వేయించుకోవాలి. మీకు అవసరం అన్నట్లయితే పల్లీల పైన పొట్టును తీసివేయవచ్చు, లేదు అనుకుంటే అలానే కూడా మిక్సీలో అయితే వేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక రోటిని అయితే తీసుకున్నానండి. ముందుగా వేయించుకున్న ధనియాలు అలానే మసాలా ఉంటుంది కదండి, ధనియాలు, యాలక్కాయలు, లవంగాలు వాటన్నిటిని అయితే వేసి మెత్తగా అయితే దంచుకున్నానండి రోట్లో. మీ దగ్గర మిక్సీ జార్ ఉన్నట్లయితే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను కొద్దిగా మా మిక్సీ జార్ అయితే పడదు కాబట్టి నేనైతే ఇలా రోట్లో అయితే దంచేసుకున్నానండి. అలానే ఇప్పుడు 1 ఇంచు అల్లం ముక్క, అలానే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. వేసుకొని అల్లం పేస్ట్ని అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇలా ముందుగానే రెడీ చేసుకున్నట్లయితే మనం చాలా త్వరగా అయితే చేసుకోవచ్చండి ఈ స్నాక్ అయితే. చూడండి, ఇంకా అది కూడా దంచి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేనైతే పల్లీలను అయితే మిక్సీ జార్లో వేసి అయితే మెత్తగా అయితే మిక్సీ వేసుకున్నానండి. ఇది వీలైనంత మెత్తగా వేసుకోండి, నేను కొద్దిగా బరకగా వేసుకున్నాను. మీరైతే చాలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి చిన్నగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ అయితే వేసుకోవాలి. అలానే ఒక పచ్చిమిరపకాయ వేసుకున్నానండి. ఇక్కడ నేను పిల్లలకు చేస్తున్నానని చెప్పేసి జస్ట్ కొద్దిగానే, మా పిల్లలు ఎక్కువ కారం తినరండి, అందుకని చెప్పేసి ఒక పచ్చిమిరపకాయ మాత్రమే వేసుకున్నాను. మంట సిమ్లోనే ఒక నిమిషం పాటు వేయించుకున్నట్లయితే మంచిగా అయితే ఉల్లి ముక్కలు అయితే వేగిపోతాయండి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే దంచి పెట్టుకున్నదైతే చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనం మసాలా పట్టు పెట్టుకున్న మసాలా అలానే పల్లీలను కూడా మిక్సీ జార్లో మెత్తగా అయితే మిక్సీ వేసుకున్నాం కదండి. రెండిట్లని వేసి కొద్దిగా ఉప్పు అలానే పసుపు వేసి ఈ మిశ్రమం మొత్తం కలిసేదాకా అయితే కలుపుకోవాలి. ఇక్కడ చిటికెడు అంటే చిటికెడు ఉప్పు వేసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను చపాతీ పిండిలో అయితే ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నానండి ముందుగానే, అందుకని చెప్పేసి కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. అలానే ముందుగా పట్టి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకున్నాను. అలానే ముందుగా పట్టి పెట్టుకున్న పల్లీల పౌడర్ను కూడా వేసి పల్లీల పౌడర్ వేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి అంతా చక్కగా కలిసేటట్లుగా అయితే కలిపేసుకోవాలి. ఇంకా ఎక్కువసేపు అయితే స్టవ్ పైన అయితే పెట్టేయకూడదండి. స్టవ్ ఆఫ్ చేసుకుని మనమైతే ప్యాన్ అయితే కింద పెట్టేసుకోవాలి. ఇంక ఇలా మొత్తం అంతా ఒకసారి అయితే కలిసేలాగైతే కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ అయితే కింద పెట్టేస్తున్నాను. ఇక్కడ నేనైతే గోధుమ పిండిని అయితే మామూలుగా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అదే విధంగా అయితే కలిపి పక్కన ఉంచుకున్నానండి. ఒక పావు గంట ముందైతే నేను ముందుగానే కలిపి పెట్టుకున్నాను. ఇంకా నార్మల్గా చపాతీలు ఎలా ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా అయితే కలిపి పక్కన ఉంచుకున్నాను. మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు అయితే నాననిచ్చాను. ఇలా చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే చేసుకోవాలి. అలానే తడారిపోనట్లుగా మిగతా పిండిని అయితే కవర్ చేసేసేయాలి. ఇప్పుడు కొద్దిగా పిండి చల్లి చపాతీలను ఎలా ఒత్తుకుంటామో అదే విధంగా అయితే పెద్దగా అయితే రోల్ చేస్తూ మనం చపాతీని అయితే చేసుకోవాలి.
ఇలా
పెద్దగా చపాతీని చేసుకున్న తర్వాత ఒక షార్ప్గా ఉన్న మూతతో అయితే చిన్న చిన్న రేకుల్లాగా అయితే చేసి పక్కన ఉంచుకోవాలి. ముందుగా ఇలా చేసి పక్కన ఉంచుకున్న తర్వాత ముందుగా పల్లి మిశ్రమాన్ని అయితే మధ్యలో వేసి సైడ్ అంతా మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి. మొత్తం అంతా చేత్తో ఇలా అన్నట్లయితే బాగా అయితే అతుక్కుంటుందండి. అప్పుడు మనం డిజైన్ కోసం ఒక స్పూన్ తీసుకొని అయితే వీడియోలు చేసిన విధంగా చేసినట్లయితే చాలా చక్కగా అయితే రెడీ అయిపోతాయండి. అదేవిధంగా ఇంకొక యాంగిల్లో ఏ విధంగా చేయాలైతే ఇప్పుడు చూపిస్తానండి. మొత్తం ఒక చపాతీని అయితే పెద్దగా అయితే చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్, కొద్దిగా పిండిని వేసిన తర్వాత దాన్ని ఫోల్డ్ చేసేసేయాలి. మళ్ళీ కొద్దిగా ఆయిల్, కొద్దిగా పిండిని వేసిన తర్వాత ఇలా మనం ముందుగా చేసుకున్న పల్లి మిశ్రమాన్ని అయితే వేసేసి సైడ్ మొత్తం క్లోజ్ చేసేసేయాలండి. ఇలా చేసిన తర్వాత ఈ చపాతీని అయితే మామూలుగా మనం చపాతీని ఎలా ఒత్తుకుంటామో అదే విధంగా అయితే ఒత్తుకోవాలండి. ఇంకా దీనికైతే నేనైతే పల్లి పరాటా అని అయితే పేరు పెట్టానండి. మీకు ఏదైనా పేరు తెలిస్తే కామెంట్ చేయండి. అలానే ఇలా కొత్త కొత్త రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా, ఈజీగా, అలానే హెల్దీగా అయితే పిల్లలకి ఇలా చేసి పెట్టామనుకోండి పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. కొత్త కొత్త వెరైటీస్ అయితే కావాలని అడుగుతూ ఉంటారు కదండి. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ముందుగా చేసి పెట్టుకున్న వాటిని అయితే కొద్దిగా ఆయిల్ వేసేసి అయితే మనం రెండు తుక్కులు అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి.
డీప్ ఫ్రై కూడా అవసరం లేదండి. వీటికైతే కొద్దిగా 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసినట్లయితే చాలా చక్కగా ఈజీగా అయితే ఇవి మంచిగా అయితే కలర్ వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి. ఎందుకంటే కొద్దిగా మందంగా ఉంటాయి కదండి. మంట కొద్దిగా మీడియంలో ఉంచుకొని అయితే మంచిగా చక్కగా పొంగే వరకు అయితే కాల్చుకోవాలి. చూడండి, చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. చూడండి, ఇలా మంచిగా కలర్ వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఇంకొకటి అయితే చేసి పెట్టుకున్నాం కదండి పరోటా లాగా అయితే, దాన్ని కూడా వేసేసి కొద్దిగా 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని మంచిగా అయితే పొంగే వరకు అయితే బాగా మంచిగా అయితే కాల్చుకోవాలండి. మంట హైలో ఉంచి అయితే కాల్చుకోండి ఈ పరోటానైతే. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా అయితే మంచిగా అయితే కాలిపోయిందో. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. దీంట్లోకి ఎటువంటి చట్నీలు కూడా అవసరం లేదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, స్టఫింగ్ ఎంత చక్కగా అయితే లోపల ఎంత చక్కగా అయితే స్ప్రెడ్ అయిపోయిందో. వీడియో అయితే ఇంతేనండి.